కిట్టు నిహారిక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వైతే గనక ఆ అవనిని పెనం మీద ఫ్రై చేశావు, కానీ ఆ అలేఖ్య ఆ అవనిని ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి కిట్టు అంటూ ఉంటాడు. అప్పుడే అవని కిట్టు నిహారిక ఉన్న రూమ్ వైపు వస్తూ ఉంటుంది. మన చేతికి రక్తం అంటకుండా మట్టి అంటకుండా ఆ అలేఖ్యతో అన్ని పనులు చేపించుకోవచ్చు అని చెప్పి నిహారిక అంటూ ఉంటే ఆ మాటలను అవని వింటుంది. మొత్తానికి పూలకుండి విసిరేసింది మనమేనని చెప్పి ఎవరికీ కూడా అనుమానం రాలేదు అని చెప్పి కిట్టు అంటూ ఉంటాడు. ఆ అవనికి మొత్తానికి అనుమానం వచ్చింది కృష్ణ, కాకపోతే మనం టాపిక్ని డైవర్ట్ చేయటం వల్ల అవని అంతగా పట్టించుకోలేదు. అసలు అవని ఏం చేస్తుందో చూద్దాం పదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే పద వెళ్ళి ఆవిడ సంగతి ఏంటో చూద్దాం అని చెప్పి కిట్టు అంటూ ఉంటాడు. ఇక అలా ఇద్దరు వెళ్తూ ఉంటే ఎదురుగా అవని కనిపిస్తుంది. అవనిని చూసి కిట్టు నిహారిక ఇద్దరు కూడా షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.